హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బుధవారం అండి. చాలా పని ఉంటుంది. ప్రతి మహిళ ఇంట్లో అందరూ డీప్ క్లీనింగ్ పెట్టుకుంటారు. అదేనండి, రేపు లక్షవారం కదా. ప్రతి ఒక్కరూ గదులు కడుక్కోవడం, బట్టల వాషింగ్, దేవుణ్ణి శుభ్రం చేసుకోవడము, ఇట్లా డీప్ క్లీనింగ్ అది పెట్టుకుంటారు. నేను వచ్చేసి ఇత్తడి సామాను అంతా తోమేసుకున్నాను. తర్వాత వచ్చేసి వెండి సామాను కూడా తోమేసుకున్నాను. వెండి పువ్వులతో సహా తోమేసుకున్నాను. ఇటు వచ్చి ప్రమిదలు ఏంటంటే నేను బాబా గారికి, తులసమ్మ దగ్గరికి కూడా నేను ప్రమిదలనే యూజ్ చేస్తూ ఉంటాను. ఇట్లా వారానికి ఒకసారి తోముతానండి. మధ్య మధ్యలో వచ్చేసి కడిగేసుకుంటాను అంతే. ఇప్పుడు ఏంటంటే గంధం పెట్టేసుకుని కుంకుమ కూడా అలంకరించేసుకుని దేవుడి దగ్గర సర్దేసుకుంటాను. తర్వాత వచ్చేసి బాబా గారికి, దత్తాత్రేయ స్వామికి రోజు పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, గంధము కుంకుమతో మొత్తం వస్తువులన్నీ నేను అలంకరించేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దేవుడి దగ్గర సర్దేసుకుని పూజని ప్రారంభించేద్దాం. ఓకే, హాయ్ అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి గురువారము. నేను మామూలుగానే ఉదయం దీపం పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఏంటంటే నేను దత్తాత్రేయ స్వామివారి పూజ చేస్తున్నాను. అంటే ఇన్ని రోజులు అని చెప్పేసి నాకు ఒక నమ్మకంతో నేను చేస్తున్నాను. మనకేదో అయిపోవాలని ఏం కాదు, ముఖ్యంగా మనకు ఆరోగ్యం బాగుండి పిల్లలు బా భవిష్యత్తు బాగుండాలని నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఆయన ఏంటంటే దత్తాత్రేయ స్వామి వారు మనం చాలా నిష్టగా పూజ కంటే నామస్మరణ చేయడం వల్ల మంచి జరుగుతుందని ఒక నమ్మకంతో నేను సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పేసి నేను పదకొండు సార్లు ప్రతిరోజు కూడా చదువుకుంటున్నాను. మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ ఏదో టైంలో కొంచెం నిష్టగా మనం అంటే మరీ మంచాల మీద కూర్చొని సోఫాల మీద కూర్చొని అని కాకుండా ఒక చోట పక్కనే ఒక మఠం వేసుకుని కూర్చొని చేయడం వల్ల మంచి జరుగుతుందని ఒక నమ్మకము. నామస్మరణ అనేది ఏ ఏ పూజకైనా సరే ముఖ్యమండి. నీ పూజ చేయడం చేయకపోవడం అనేది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నామస్మరణ అనేది మనం చదువుకోవడమే కదా, దాంట్లో ఏమీ మనకి ఏ ఖర్చు అవ్వదు. అంతేకాకుండా మనకి ఇన్ని రోజులని మనం నిష్టగా చేసుకుంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకంతో నేనైతే ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి పూజ చేసుకుంటున్నాను. అది ఏంటన్నది దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి వారి స్పెషల్ ఏంటంటే ఆయనకి అన్నీ కూడా పసుపు కలర్ సంబంధించినవే మనం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్ కూడా వేసుకోవచ్చు. డ్రెస్ కూడా వైట్ వైట్ సంబంధించినవే వేసుకోవాలి. నేను వచ్చేసి ఇట్లా ఎల్లో కలర్ శారీ ఉంటే కట్టుకున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి పూజ చేసుకుంటాను. ఆ పూజ మీకు అంతా నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్,
పిండితో నేను అష్టదళ పద్మం వేశాను. పైన వచ్చి బాబాగారిని కూర్చోబెట్టుకుని ముందుగా ఆయనకి దీపం పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారిని మా ఇంటికి రండి బాబు అని పిలిచి ఆయనకి నేను గురుచరిత్ర బుక్ ఉంది, ఆ బుక్ని నేను ఫోటో కింద పెట్టుకున్నానండి. ఆయనకి తులసి మొక్క తులసి పత్రి ఒకటి, ద్వారేడుదళం పత్రి ఒకటి, పసుపు పువ్వులు చాలా ఇష్టం అన్నమాట. వాటితోనే నేను ఈరోజు వచ్చేసి నూట ఎనిమిది అష్టోత్తర నన్ను అష్టోత్తరాలు అవి చదువుకున్నాను. తర్వాత వచ్చేసి బ్రహ్మ విష్ణుల స్వరూపమే కదండి దత్తాత్రేయ స్వామి, ఆయన్ని తప్పకుండా పెట్టుకోవాలి. ఇకపోతే గోమాత అంటే ఆయనకి చాలా ఇష్టం అండి, అంచేత ఆ ఫోటో పెట్టుకున్నాను. ఇటు వచ్చి మనకి ముందుగా బాబా గారిని పూజించిన తర్వాతే మనకి దత్తాత్రేయ స్వామి వారు మనకు అనుగ్రహిస్తారనమాట. అందుకని చెప్పేసి దీపం పెట్టుకుని ఆవునేతితో ఇట్లా ధూపం ఇచ్చుకొని తర్వాత వచ్చేసి ఆయనకి నైవేద్యంగా ఏవి ఇష్టం అనుకుంటున్నారు? చాలా ఇష్టం అండి చపాతీ అంటే. పైగా వచ్చేసి చపాతీలో బెల్లం వేసి నెయ్యి వేసి మనం కలుపుకుని చపాతీ కింద పెట్టుకోవాలన్నమాట. ఆయనకి చాలా ఇష్టం అండి. ఇకపోతే ఆయన పూజ కంటే ఎక్కువ నామాలంటే చాలా ఇష్టం తెలుసండి. ఆయనకు వచ్చేసి సిద్ధమంగళ స్తోత్రం అంటే చాలా ఇష్టం అండి. అందులో ఆ మనం ఆ సిద్ధమంగళంలో అన్నీ కూడా ఆయనకి కుటుంబానికి సంబంధించిన స్తోత్రం అన్నమాట. అందుకని చెప్పేసి పదకొండు సార్లు నేను సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకున్నాను. తర్వాత వచ్చేసి నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుని ఇలా మారేడు దళాలతో పూజ చేసుకున్నాను. ఇటు వచ్చేసి ఈరోజు ఆయనకు పసుపు కలర్ ఇష్టం కదా అని చెప్పేసి నేను కొంచెం అరటిపళ్ళు నైవేద్యం కింద కూడా పెట్టుకున్నాను. ఇట్లా వచ్చేసి మొత్తం పూజ అంతా అయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే నేను వచ్చేసి మంగళహారతి ఇచ్చేస్తే ఆయనకి ఫైనల్లీ ధూపం అంటే చాలా ఇష్టం అనమాట. సరే అయితే ఇప్పుడు ధూపం ఇచ్చేద్దాం ఉండండి. ఇదిగోనండి ఆయనకి ధూపం అంటే ఇష్టం కదా అని చెప్పేసి నేను ఎట్లా ధూపం వేస్తున్నాను అనమాట. స్వామివారికి ధూపం అంటే చాలా ఇష్టం, అందుచేత ఎక్కువగా ధూపం వేసుకోవాలి. దత్తాత్రేయ స్వామి వారికి వచ్చి పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. ఆయనకి పంచహారతి అంటే చాలా ఇష్టము. ఈరోజు వచ్చి ఎంతో ఘనంగా ఈరోజు పూజ నేను చేసుకున్నాను. ఆ దత్తాత్రేయ స్వామి దయ వల్ల ప్రతి ఒక్కరూ బాగుండాలి. ఓకే ఫ్రెండ్స్, పూజ వచ్చేసి ఫైనల్ అయిపోయింది. నేను హారతితో ముగించేస్తున్నాను. బాబా దత్తాత్రేయ స్వామి వారికి బాబా గారికి ఇట్లా హారతి ముగించేశాను. ఈరోజు చాలా అంటే చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరూ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందాలంటే అందరూ నమస్కారం చేసుకోండి మరి. Okay friends.